Hello everyone, this is Chaitan Bharadwaj. Congratulations to Volga Videos for reaching eighteen million subscribers. Please do subscribe, share and like.
కాదు, అందరికీ మీ లైక్ ప్రొఫెషనల్ లైఫ్ గురించి తెలుసు. If you are able to tell about your personal life గురించి కూడా మా ఆడియన్స్కి ఏమన్నా చెప్తారా?
Yeah, ఇది ఇన్ఫ్యాక్ట్ చాలా మంచి క్వశ్చన్ అండి మీరు అడిగింది.
అవునా?
ఎందుకంటే మనిషి యొక్క మైండ్ సెట్ని డిఫైన్ చేసేది ఫ్యామిలీ అండ్ చుట్టుపక్కల పెరిగిన environment and how we are adapting to the society.
ఆ. um. ఉమ్.
దీనికి చాలామంది ప్రైమరీ పర్సన్స్ ఉంటారు. అది మీరు అడగడం, నేను చెప్పడం వల్ల చాలా అడ్వాంటేజ్ ఏంటంటే నాకు సాటిస్ఫాక్షన్ ఆఫ్ నా లైఫ్ లీడింగ్ ప్రాసెస్ని నాకు గుర్తు తెచ్చుకునే స్కోప్ దొరుకుతుంది.
ఉమ్.
సో ఇప్పుడు నేను యాక్చువల్లీ పుట్టి పెరిగిందంతా వైజాగ్లోనే.
ఓకే. ఓ ఓకే.
యా, పుట్టి పెరిగింది వైజాగ్. మా పేరెంట్స్ ఇద్దరు డాక్టర్స్.
ఓకే.
మా ఫాదర్ ఎనస్థీషియన్, మా మదర్ గైనకాలజిస్ట్, civil surgeon specialist.
కాదు మరి మిమ్మల్ని మెడిసిన్ సైడ్ అని ఏం అడగలేదా?
లేదు, వాళ్ళు అసలు completely freedom, complete freedom.
ఓకే. Super.
And మా గ్రాండ్ పేరెంట్, మా మా గ్రాండ్ ఫాదర్ ఏయూలో కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో చేశారు.
సూపర్.
And everyone is like core level వాళ్ళ వాళ్ళ ఫీల్డ్. మా పిన్ని వాళ్ళు ఇద్దరు, మా పిన్ని మా బాబాయ్ చార్టెడ్ అకౌంటెంట్స్. అండ్ మా మామయ్య, యా, మా పెద్ద మామయ్య ఏమో ప్రొఫెసర్, ఇప్పుడు రోబోటిక్స్ దాని మీద ఉన్నారు ఎన్ఐటీలో.
మొత్తం ఎడ్యుకేషన్ ఫ్యామిలీయే. ఓకే. ఓకే.
మా మామయ్య ఆర్కిటెక్ట్.
ఓకే. మేనమామ.
యా, సో మా చిన్న మామయ్య. Yeah, so everyone is like into his their own career.
Okay.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఆర్ట్ ఫామ్ మీద ఒక రెస్పెక్ట్ ఉంది చిన్నప్పటి నుంచి. మా గ్రాండ్ పేరెంట్స్ అలాగే డ్రైవ్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ నా మా గ్రాండ్ ఫాదర్ నుండి కూడా చాలా డ్రైవ్ అయింది ఈ ఆర్ట్ ఫామ్. ఎందుకంటే నేను మా గ్రాండ్ ఫాదర్ చాలా ఎంకరేజ్ చేస్తూ వచ్చారు స్టార్టింగ్లో.
ఓకే.
అంటే ఐసోలేట్ ఎంకరేజ్మెంట్ అంటే నా దృష్టిలో మా పేరెంట్స్ అయినా మా ఎవరైనా end of the day everyone freedom ఇచ్చే ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. హ్యాపీగా ఉండే ఎన్విరా ఎన్వైర్న్మెంట్ని మనం క్రియేట్ ఎలా క్రియేట్ చేస్తున్నాం ఒక కిడ్కి అనేది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. సో అది లక్కీ, అది చాలా లక్ ఫ్యాక్టర్, అది అదొకటి దొరికింది.
ఓకే.
అట్ the same time నాకు జనరల్గా నా మైండ్ ఎలా ఉంటుందంటే, నేను వైజాగ్లో పుట్టి పెరగడం వల్ల అక్కడ వైజాగ్ లైఫ్ స్టైల్ వేరు, మన ఇలాంటి ఒక ఒక కార్పొరేట్ కల్చర్ బాగా అడాప్ట్ అవ్వగలిగిన ఈ హైదరాబాద్ లాంటి లైఫ్ స్టైల్ వేరు. సో వైజాగ్లో ఏంటంటే రిలాక్స్డ్ ఆరా, అంటే మనం మనం ఎక్స్ప్లోర్ ఎంత చేసుకుంటాం అనే ఒక ఆపర్చునిటీ ఎక్కువ పెరుగుతుంది.
ఓకే.
అఫ్కోర్స్ ఆ సొసైటీ కూడా సపోర్ట్ చేయాలి. వైజాగ్ ఆల్మోస్ట్ రిసార్ట్లో ఉండేది, ఇప్పుడు ఇంకా జనాభా పెరిగింది కానీ ముందైతే అసలు లిటరల్లీ మనుషులు కూడా ఉండేవాళ్ళు కాదు. నేను ఆ బీచ్లో కూర్చునేవాడిని, ఫారెస్ట్లో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉండేవాడిని. అంటే నేచర్కి ఎక్కువ అడాప్ట్ అవుతాను. అలా అని నేచర్ చూస్తున్నప్పుడు కూడా నేచర్ నాకు కనబడదు. అంటే ఏం కనబడుతుందని మీరు క్వశ్చన్ అడిగారు అనుకోండి, నాకు నేను నా బాడీ డ్రివెన్ ఎంటిటీని వదులుకుని నన్ను నేను జర్నీ చేసుకోవడం ఇష్టం. అంటే నా బాడీ Senses నేను ఎక్కువ తీసుకోవడం ఇష్టం ఉండదు నాకు.
Okay.
అది Adapt చేసుకోగలిగా నా చిన్నప్పటి నుంచి.
Okay.
So దానివల్ల ఏమవుతుందంటే విజ్డమ్ can be born ఏ టైంలో ఎప్పటికప్పుడైనా పుడుతూ ఉంటుంది విజ్డమ్.
Okay.
చావు పుట్టుక అనేది డిఫైన్ అయి ఉండదు మన మైండ్లో. దానివల్ల ఏమవుతుందంటే ఎవడైనా ఒకటి అవసరం అని సాంగ్ కావాలన్నారు అనుకోండి, సాంగ్ చేసి ఇవ్వడం, ఆ విజ్డమ్ చాలా అప్లై చేస్తాం కదా, ఆరా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అది one of the main elements for any creative artist అయినా. మేబీ అది మోతాదు డిఫరెన్స్ ఉంటుంది కానీ how they are adapting to their inner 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 అంటే ఏంటి, మళ్ళీ బాడీలో ఉన్న ఇన్నర్ కాదు, ఆ నథింగ్నెస్ డ్రైవ్లోకి వెళ్తారు వాళ్ళు ఇండైరెక్ట్గా. బట్ ఆ నథింగ్నెస్ డ్రైవ్కి వెళ్ళే ప్రాసెస్లో మళ్ళీ సొసైటీకి మనం ఒక వర్క్ చూపిస్తున్నాం అనుకోండి, and again that is a tangible factor where ఈ కర్మలో ఈ ఆరాలో how we are getting popular, దానికి ఆ విజ్డమ్ని మనం కొంచెం అమ్ముకుంటూ ఇక్కడ వర్కౌట్ చేసుకుంటూ and again we need to retain our wisdom.
హ్మ్. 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 హ్మ్.
దానికోసం కావాల్సిన ఎంటిటీ ఏంటంటే నేచర్ని, అంటే మనుషులు లేని ప్లేస్, నేచర్ అని కాదు, మురుగుంట పక్కన కూర్చున్నా కూడా when we are not trying to వేరే వాళ్ళని మెమరైజ్ చేసుకోవడానికి కానీ, అంటే నోడ్ మనం ముందున్న మెమరీని అరేజ్ చేసుకోగలిగాం అనుకోండి, మనం ఎక్కడున్నా అనవసరం అది.
హ్మ్. హ్మ్.
So ప్రతి సెకండ్ పుడుతూనే ఉంటాం.
okay.
సో విజ్డమ్ బాగుంటుంది.
హ్మ్.
సో అలాంటి స్పేస్కి హెల్ప్ అయింది వైజాగ్.
హ్మ్.
And నేను తర్వాత నాకు మ్యారేజ్ IT, తను నా వైఫ్ కూడా ఐటీలోనే, she's a professional, I T professional.
okay. అ arrange మ్యారేజా?
Yeah, love arranged, love arranged.
Love marriage. Love marriage. Okay.
Yeah, so అదొక వెరీ మచ్, అంటే నా వైఫ్ కూడా నన్ను అర్థం చేసుకోవడం, ఎందుకంటే ఆర్టిస్ట్ అంటే ఎప్పుడైనా వాళ్ళు ఏ టైంలో ఎలా ఉంటారో ఎవరికి తెలియదు.
Okay. హ్మ్. అవును. అవును.
ఏ టైంలో ఎలా ఉంటారంటే సీరియస్ ఉంటారా ఇలా ఉంటారని కాదు, అవ్వదు, definitely definitely కష్టం, అది వర్కౌట్ అవ్వదు అది.
ఎగ్జాక్ట్‌లీ. లేదు. ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే it will be like mental disturbance ఉంటుంటుంది. యాహ్!
సో అది నాకు అడాప్టేషన్ చాలా హెల్ప్ అయింది, నా అదొక బ్లెస్డ్ యాక్టివిటీ అది.
హ్మ్.
అండ్ ఇంకేం మర్చిపోయాను, నేను గీతంస్లో ఇంజనీరింగ్ చేశాను.
ఓకే.
యా, వైజాగ్లోనే అంత స్కూలింగ్, ఇంటర్ అయినా వైజాగే. అండ్ గీతంస్లో, వైజాగ్ గీతంస్లోనే లక్కీలీ నాకు ప్లేస్మెంట్ వచ్చింది, ఇంజనీరింగ్ చేశాను.
కాదు, లవ్ అండ్ అరేంజ్డ్ అన్నారు కదా! ఆవిడ ఫస్ట్ ప్రపోజ్ చేసారా? మీరు ఫస్ట్ ప్రపో అసలు ఒక్క సింగిల్ ఆన్సర్ తోటి మీరు అన్ని క్లోజ్ చేసేస్తున్నారు తెలుసా?
గుర్తులేదు, సేమ్ ఆన్సర్. అయ్యో అసలు నాకు నాస్ నాస్టాలజిక్ థింగ్స్ అసలు నాకు ఉండవండి. మీరు అసలు కట్ చేస్తే నన్ను, నాకు నిన్న జరిగిన హ్యాపీనెస్ ఈ రోజుకి దరిద్రమైన పరిస్థితిలో ఉంటా.
Oh my God!
అలాంటి దరిద్రమైన పరిస్థితిని కూడా ఎంజాయ్ చేస్తాను, ఎందుకంటే ఆ దరిద్రం హ్యాపీనెస్ అనేది నాకు డిఫైన్ అయి ఉండదు నా మైండ్లో,
Oh my God! ఓకే.
నాకు కేర్ చేయను వాటిని.
పెళ్లి ఓకే. ఫైన్. ఇంక నేను ఎక్కువ ఈ తీగను లాగదలుచుకోలేదు. <laughs> ఎందుకంటే ఏమన్నా అడిగినా గుర్తులేదు, తెలీదు, మర్చిపోయాను అని అంటున్నారు మంచి కాదు.
ఇప్పటికిప్పుడు మీరు నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు కే ర్యాంప్లో సాంగ్ అడిగారు అనుకోండి, ఆ సాంగ్ నాకు కరెక్ట్గా గుర్తుకురాదు.
ఆ!
మీరు
కాదు, మీరు ఒక పాట పాడారు కదా కే ర్యాంప్‌లో?
కే ర్యాంప్లో నేను పాట పాడలేదండి,
పాడలే పాడలేదా?
పాడలేదు.
పాడలేదా?
యా
ఓకే. మీరు పాడారనుకున్నాను నేను.
లేదు, కలలే కల. నేను జనరల్గా షూట్కి నేను ఎప్పుడు మ్యాక్సిమం నా పాటలు నేను పాడేసుకుంటా with expressions and every detailing.
ఆ! ఆ!
నేను విత్ విబ్రాటో కంట్రోల్స్ కూడా ఎవ్రీథింగ్ నేను డిఫైన్ చేసుకుని పెట్టుకుంటా.
ఓకే.
సో సింగర్ అయినా ఎవరైనా దాన్ని వాళ్ళు రిప్లికేట్ చేస్తూ వాళ్ళ గొంతుతో వస్తే అదొక మంచి కొలాబరేషన్గా నేను నమ్ముతా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక ట్యూన్కి ఇద్దరు మదర్స్ ఉండలేరు కాబట్టి.
హ్మ్. సూపర్ అసలు. చాలా బాగా చెప్పారు. అయితే ఈ కే ర్యాంప్ ఎలా ఎంజాయ్ చేస్తారు ఆడియన్స్ ఇన్ థియేటర్ అంటే మీ మాటల్లో ఏం చెప్తారు?
Full fun.
Full fun.
Audience థియేటర్కి వచ్చి బయటకు వెళ్ళాక నవ్వకుండా అయితే వెళ్ళారంటే వాళ్ళు చూసి ఉంటారు, పడుకుని పోయి ఉండి ఉంటారు.
ఆ! హ్మ్.
బట్ పడుకోవడానికి రీజన్ సినిమా బాగాలేదని కాదు, ఆ ముందు రోజు నిద్ర లేకపోతే పడుకోవడం తప్ప.
<laughs> ఓకే. ఓకే. <laughs>
బట్ ప్రాక్టికలీ హండ్రెడ్ పర్సెంట్ షూర్గా స్టార్ట్ నుండి ఎండ్ వరకు అంటే నేనైతే హైలీ కాన్ఫిడెంట్ అండి ఈ విషయం, ఈ మూవీ పర్స్పెక్టివ్ అయితే హైలీ కాన్ఫిడెంట్.
ఆ! ఓకే. నాకు కేరళ కుట్టి పాట చాలా నచ్చింది కే ర్యాంప్‌లో.
ఎందుకంటే thank you, thank you so much.
చాలా బాగుంది అసలు, క్యాచీ క్యాచీగా.
ఆ కేరళ కుట్టి పాడాను కదండి నేను, అసలు నేను, యా.
అది. <laughs> ఈయన ఎంత మర్చిపోతారంటే ఆయన పాడిన పాట కూడా నేను అందుకే పర్టికులర్ గా అవును, నాకు యాక్చువల్ ఆదిత్య మెన్షన్ చేశాడు, ఆయన పాడాడు పాట
ఓనం song పాడా, యా. అసలు నేను చూ- నిజంగా ప్రాక్టికల్లీ మీరే ఆలోచించండి, how I'm trying to నేను నేను చెప్తున్న ప్రతిదీ పోర్ట్రే అయ్యే ప్రాసెస్ కూడా అదే అవుతుంది చూసారా.
ఆ, అలా రెండు లైన్లు పాడొచ్చు కదా కేరళ కుట్టి.
ఇన్స్టా పేసానే ట్విట్టర్ మానేసానే నీకే టాగయ్యానే మలయాళి పిల్ల, వైబే వచ్చేసిందే నిన్నే చూడగానే, లెఫ్ట్ ఉన్న గుండె రైట్ రైట్ అందే, ఏ ఉంటే కౌగిళ్ళో నేనే చస్తే నీ ఒళ్ళో పిల్ల ఫిక్స్ అయిపోయానే నేనే ఫిక్స్ అయిపోయి ఇంకా, ఏ కేరళ కుట్టి నీకే బ్యానర్ కట్టించాలే, చూపుతో చంపే నీకే హారతులు ఇవ్వాలే.
సూపర్ అసలు. మొత్తానికి యాక్చువల్లీ గొంతు బాగాలేదు, స్టిల్ మా కోసం పాడినందుకు thank you, thank you so much.
గొంతు బాగాలేదు, Thank you.
Hi everybody, నేను మీ Harshavardhan.
Congratulations Volga Videos.
A very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving seventeen million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to seventeen million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.
Hi everybody, నేను మీ Harshavardhan.
Congratulations Volga Videos.
A very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving seventeen million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to seventeen million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.